మీ అందరూ బాగుంటే నేను కూడా బాగున్నట్టే. ఇవాళ కొండ గురునాథ స్వామి తిరునాళ్లకు రావటం, ఇక్కడ మీ అందరి ఉత్సాహం నాకు కోటప్ప కొండ తిరునాళ్ళు గుర్తొస్తుంది. నేను చిన్నప్పటి నుంచి మా నాన్నగారి దగ్గర, మా తాతగారి దగ్గర ఎక్కువ విన్నది ముండ్లమూరు మండలం గురించి. దర్శి నియోజకవర్గంలో ఎన్ని మండలాలు ఉన్నా నాకు ముండ్లమూరు మండలం చాలా ప్రత్యేకం. నేను ఇక్కడ కొద్ది తేడాతో ఓడిపోయినా కూడా నేను తక్కువ రోజుల్లో రావటం వల్ల మీకు నేను ఎక్కువ తెలియకపోవచ్చు, లేదా వైసీపీ వాళ్ళు ఏవైనా ప్రచారాలు చేసి ఉండొచ్చు, ఏదైనా కానీ కొంత తేడాతో నేను ఓడిపోయాను. కానీ ఈసారి మీరు నా మీద పెట్టుకున్న నమ్మకానికి ఇంకా కష్టపడి పనిచేసి అన్ని మండలాల్లోకి ముండ్లమూరు మండలం నాకు అత్యధిక మెజారిటీ ఇచ్చేలాగా పనిచేస్తాను. ఎందుకంటే అన్ని మండలాలు నాకు ముఖ్యం, కానీ ముండ్లమూరు మండలం నాకు కుటుంబంతో సమానం. దర్శి నియోజకవర్గం ప్రజలందరూ అంతే, కానీ నాకు ఒక ప్రత్యేకమైన సంబంధం. నేను ఎప్పుడూ చిన్నప్పటి నుంచి వినిన ఊర్లు ఇవన్నీ, చదువుకునే రోజుల దగ్గర నుండి. ఇప్పుడు వస్తుంటే కూడా చూశాను, ఒక రోడ్డు పసుపుగల్లు నుండి ఈదర వెళ్ళేది వయా వేముల బండ్ల. ఎంత కష్టపడైనా రోడ్డు పూర్తి చేసే బాధ్యత నాది. ఇప్పుడు ఏ చిన్న పనైనా నియోజకవర్గం పరిధిలో నిలిచిపోయిన ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేయడానికి నేను సాయశక్తులా సీఎం ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను, కష్టపడుతున్నాను మీ అందరి నమ్మకం పొందడానికి. అట్లాగే మీ అందరికీ కూడా ఏ చిన్న ఇబ్బంది ఉన్నా వచ్చి నన్ను కలవండి, నేను ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను. మనం చూస్తున్నాం, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ గారు విధ్వంసం జరిగిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు ఇరవై నాలుగు గంటలు రోజు కష్టపడుతున్నారు. ఇప్పుడు చూస్తుంటే ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు ఇచ్చారు, మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు, మన నియోజకవర్గానికి రోడ్లు వేయడానికి పదిహేను కోట్లు ఇచ్చారు. మనం చూస్తున్నాము ప్రతి గ్రామానికి ఒక్క రోడ్ అయినా వేసాం. వేముల బండ్లకు పదిహేను లక్షలు శాంక్షన్ అయింది. అట్లాగే గుంతలు పూడ్చే కార్యక్రమం చేశాం, మన నియోజకవర్గానికి నాలుగు కోట్లు శాంక్షన్ అయింది.
త్వరలో నెక్స్ట్ తల్లికి వందనం, ఇచ్చిన హామీలనన్నిటినీ సూపర్ సిక్స్ హామీలను నిలబెట్టుకునే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇప్పుడు వైసీపీ కొంతమంది చెప్తుంటారు హామీలు ఎక్కడా అని. వాళ్ళు విధ్వంసం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినందుకు కొంత సమయం పడుతుంది ఊపిరి పీల్చుకోవడానికి. అంత విధ్వంసంలో కూడా సంపద సృష్టించగల ఏకైక నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. మనమందరం ఇప్పుడు ఎలా అయితే ప్రశాంతంగా ఎనిమిది నెలలు ఉన్నామో అట్లాగే నెక్స్ట్ ఐదేళ్ళు మరిన్ని ప్రాజెక్టులు వస్తాయి, మరింత మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, నియోజకవర్గం ముందుకెళ్తుంది, ప్రతి గ్రామం ముందుకెళ్తుంది, అన్ని వర్గాల ప్రజలు లబ్ధి పొందేలాగా మన ప్రభుత్వం పనిచేస్తున్నారు. మనం ఎప్పుడు కూడా మనకు మంచి చేసే ప్రభుత్వాన్ని ఆదరించాలి, మర్చిపోకూడదని నేను ఈ సందర్భంగా అందరికీ కోరుకుంటున్నాను. ఈ తిరునాళ్ళలో అందరూ చక్కగా పాల్పంచుకొని కొంచెం మంచిగా ఉంది, ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.